దండాలు దండాలయ్యా పెద్ద సారు, నూరేండ్లు ఉండాలయ్యా కేసీఆర్. మా కలలను పండించారు అయ్యా మీరు, వెయ్యేళ్ళు వర్ధిల్లయ్యా కేసీఆర్. మీ పుట్టిన రోజు మాకు పండుగ రోజు, మా గుండెలో ఆనందాలే నిండిన రోజు. కోట్లాది హృదయపు కోటకు మీరే శాశ్వత మహారాజు. మహాశయ మహోదయ చంద్రశేఖర నిశీధిలో ఉషోదయ వందనాలయ.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మా సీతాఫల్ మండి మరియు సికింద్రాబాద్ నియోజకవర్గ ప్రజల నుంచి కూడా కేసీఆర్ గారు సంతోషంగా ఆరోగ్యంగా ఉండి బయటికి వచ్చి తెలంగాణ ప్రజలందరినీ కూడా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు తెలంగాణ భవన్లో కానివ్వండి, తెలంగాణ రాష్ట్రంలో కానివ్వండి, వేరే దేశాలలో కూడా కేసీఆర్ గారి పుట్టినరోజు చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అండ్ వారి బర్త్డేని ఉద్దేశించి ఈ రోజు మా డివిజన్ లో కూడా మొక్కలు నాటడం జరిగింది. అట్లాగే ప్రతి ఒక్కరూ ఆ పర్యావరణాన్ని కాపాడుతూ వారి పేరు మీద మొక్కలు నాటాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎట్లాగో ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను పట్టించుకోదు అండ్ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను పట్టించుకోదు కాబట్టి మనమే ఒక మనం అందరం కలిసి ఒక్కళ్ళయి ఆ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ thank you. జై తెలంగాణ.
నా పేరు ఆకుల శ్రీనివాస్, చంద్రాయన్గుట్ట నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ సీనియర్ లీడర్, ఉద్యమ నాయకుని. కేసీఆర్ గారి ఆ రోజు తెలంగాణ స్వప్నం కోసం తను రెండు వేల ఒకటిలో ఉద్యమం స్థాపించినప్పటి నుంచి నేను చిన్న పిల్లవాడి ఉన్నా, అంటే దాదాపు నాకు ఇరవై ఐదు సంవత్సరాలు. అప్పటి నుంచి నేను తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారితో పాటు, కేటీఆర్ గారితో పాటు మిలియన్ మార్చ్, సకల జనుల సమ్మె, అన్ని ఉద్యమాలలో, బతుకమ్మ అన్ని ఉద్యమాలలో పాల్గొని నేను ఉప్పుగూడ డివిజన్ నుంచి కార్పొరేటర్ కూడా పోటీ చేశాను.
ఈరోజు కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా మా ఉప్పుగూడ డివిజన్ ప్రజలకు, చంద్రాయనగుట్ట నియోజకవర్గ ప్రజలకు, తెలంగాణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కేసీఆర్ గారు ఎన్నో కష్టాలకు నష్టాలకు ఓర్చి తను జీవితాన్ని మొత్తం తెలంగాణ ప్రజల కోసం అంకితంగా సాధించిన తెలంగాణను ఆ రోజు ఎన్నో కష్టాలు పడి చివరి వరకు వెళ్ళి ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా తెలంగాణను సాధించి, సాధించిన తెలంగాణలో మన తెలంగాణను ఎలా అభివృద్ధి చేయాలని ఆ రోజు ఒక్క రోజులోనే కుల సమగ్ర కుల గణన నిర్వహించి ఏ కులానికి ఏ జాతికి ఎంత మనము ఇంకా వెనుకబడ్డ వాళ్ళు ఎవరున్నారని గ్ర గ్రహించి ఆ రోజు ఎన్నో పథకాలు పెట్టాడు. ఆ పథకాలు భారతదేశంలో ఎక్కడ లేనటువంటి పథకాలు. రైతు బంధు పథకం అంటేనే రైతును రాజ్యం రాజ్యం చేయడానికి ఒకప్పుడు రైతు అంటే పిల్లనిచ్చే వాళ్ళు కాదు, కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత రైతు బంధు పథకం పెట్టి రైతుల కోసం కరెంట్ ఫ్రీ కరెంట్ ఇచ్చి రైతులను తన కాళ్ళ మీద తను నిలబడేటట్టు రైతును రాజును చేసినటువంటి మహా రైతు బాంధవుడు కేసీఆర్ గారు. అలాగే సామాన్య జీవులు ఈరోజు మహిళల కోసం తన కోడలకు పెళ్లి చేస్తే ఎలా అయితే కట్నం ఇస్తారో అట్లా ఒక మేనమామగా కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాలు పెట్టి మన ఆడపడుచులకు ఎంతో సహకరించి ఈరోజు తెలంగాణలో చాలా ఘనత వహించిండు. అలాగే మిషన్ భగీరథ పెట్టి నీళ్లను, తాగునీళ్లు, సాగునీళ్లు అందించిండు. కాకతీయ మిషన్ కాకతీయ పెట్టి సాగునీరు, మిషన్ భగీరథ పెట్టి తాగునీరు అందించిన మహనీయుడు. నల్గొండలో ఫ్లోరైడ్ను తరిమివేసిన మహనీయుడు మన కేసీఆర్ గారు. కేసీఆర్ గారి ఆనవాళ్లు చెరిపేస్తాని ఈరోజు రేవంత్ రెడ్డి ప్రగల్భాలు పలుకుతున్నాడు. కేసీఆర్ గారి ఆనవాళ్లు చెడపాలంటే నువ్వు కాదు, నీ తాత, నీ జేజమ్మ దిగొచ్చినా గానీ కేసీఆర్ గారి ఆనవాళ్లు నువ్వు చెడపలేవు. చిల్లర చేష్టలతో ఈరోజు ఫ్లెక్సీలు చింపినంత ఈజీగా కేసీఆర్ గారి చరిత్రను మార్చలేవని, ప్రతి ఒక్క కార్యకర్తను నువ్వు ఎదుర్కోలేని పిరికి పందవు నువ్వు. ఈరోజు కేసీఆర్ గారి ఏనాడైనా కేసీఆర్ గారు ఎవరు ఫ్లెక్సీలు పెట్టుకున్నా, ఎవరు పండుగలు చేసుకున్నా ఏనాడు తను అటువంటి చర్యలకు, దుశ్చర్యలకు పాల్పడకుండా తెలంగాణ అభివృద్ధి తన ధ్యేయంగా ముందుకెళ్ళాడు. కానీ నీలాగా చిల్లర వ్యవహారాలు చేసి హైడ్రా తెచ్చి రియల్ ఎస్టేటర్లను అందరినీ ముంచి ఇవాళ రియల్ ఎస్టేటర్లు కంటికి నిద్ర లేకుండా వాళ్ళు హరిగోస పడుతున్నారు. వారి పాపం అంతా ఈ రేవంత్ రెడ్డికి తగులుతుంది. అలాగే రైతులు గోసపడుతున్నారు. రైతు బంధు ఇస్తా అని అబద్ధాలు చెప్పావు, నువ్వు ఆసరా పింఛన్లు డబల్ చేస్తా అని వాళ్ళను వృద్ధాపంలో ఉన్న ముసలి వాళ్ళకు ఆశ చూపి నువ్వు ఈరోజు పీఠం ఎక్కి నిలబడ్డావు. కానీ నీకు ఈ తెలంగాణ ప్రజల ఉసురు ముడుతుంది. ఎందుకంటే నువ్వు ఒక్కరిని మోసం చేయలేదు, తెలంగాణ ప్రజలను, బడుగు బలహీన వర్గాలను, మైనార్టీలను, అందరినీ ప్రతి ఒక్క వర్గాన్ని నువ్వు మోసం చేసినావు. మోసం చేసినోడు మోసంలోనే పోతాడు. త్వరలోనే నీకు గట్టిగా తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారు. ఈరోజు కులగణన సర్వే చేసి తప్పుల తడక చేసి నువ్వు బీసీలను మొత్తం అనగదొక్కాలని చూస్తున్నావు. నువ్వు ఎంత తొక్కితే అంత గట్టిగా బీసీలు ఉద్యమిస్తారు. నువ్వు ఈ రోజు మంచి పని చేసినావు, మమ్మల్ని తొక్కి మంచి పని చేసినావు. ఎందుకంటే బీసీలు అందరూ ఏకం కావాలంటే నువ్వు తొక్కాలి. నువ్వు తొక్కినావు, ఇక నీకు ఉన్నది ఇప్పటి నుంచి ఇక నీకు మూడిందనుకో. కొల కొడంగల్లో కానీ నువ్వు కొండారెడ్డిపల్లిలో కానీ ఈరోజు బీసీలు లేకుండా నువ్వు ఎక్కడ గెలవలేవు. నువ్వు అనుకుంటున్నావు ఖాళీ నీ అగ్రవర్ణాల ఓట్లతోనే గెలిచి ఈరోజు పీఠం ఎక్కి రాని ప్రగల్భాలు పలుకుతున్నావు. ఇవంతా ఉట్టిది ఉత్తర ప్రగల్భాలు. నువ్వు ఉత్తర కుమార్ రెడ్డిని పక్కన పెట్టుకొని ఉత్తర ప్రగల్భాలు పలుకుతున్నావు. తెలంగాణ ప్రజలు సరైన సమయంలో సరిగా బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాం.